గీతా మకరందం 15వ అధ్యాయం 12వ శ్లోకం. యథాతిథ్యగతం తేజో జగాత్పసమయతే బిర్ఖిలం యచ్చంద్రమసి యచ్చగ్నో తత్తేజ విద్ధి మమాకం. సూర్యుని అందే తేజస్సు, ప్రకాశము, చైతన్యము ప్రపంచ నంతను ప్రకాశింపజేయుచున్నచో అట్లే చంద్రుని యందు అగ్ని యందును ఏ తేజస్సు కలదో అది అంతయు నాందిగా నెరుగును. సూర్యాది ప్రకాశ పదార్థములందరి తేజస్సు తనది అని భగవానుడు తెలుపుకొనుట వలన ఆయా వస్తువులు దర్శించినప్పుడు అది భగవద్భూతులే అను భావన కలిగి ఉండవలెను. ప్రపంచంలో అనేక పదార్థములు ఉన్నప్పటికీ వాని అన్నింటినీ మరి యొక్క వస్తువు యొక్క ప్రకాశింపజేయుట సామర్థ్యము లేదు. సూర్యచంద్రాగ్నులకు మాత్రమే కలదు. అవి తాము ప్రకాశించును, ఇతరమును కూడా ప్రకాశింపజేయుచుండును. వాని అందలి అది ఆ ప్రకాశ శక్తి తేజస్సు భగవానుని విభూతియే అయిచున్నదని ఈ శ్లోకం ద్వారా తెలియచున్నది. అయితే సూర్యాదులు పరమాత్మను ప్రకాశింప జేయజాలవనియు పరమాత్మ సూర్యాదులను ప్రకాశింపజేయుననియు ఈ సందర్భంగా జ్ఞాపకం నందు ఉంచుకొనవలెను. ఈ సూర్యచంద్రాదుల అందలి తేజస్సు ఎట్టిది? పరమాత్మ సంబంధమైన దైవం చెందినది. ఈ భూమి యందు ప్రవేశించి సస్యాదులను అభివృద్ధి చేయు తానే అని భగవానుడు పలుకుతున్నాడు.